రావాలి. ఆడికెళ్ళ వరుణ్ కుమార్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమానికి ఎంతగానో కృషి చేసి ఈ
ధర్మవరంలో సత్యకుమారు జెండా
సార్ దయచేసి అందరూ వెనకలుండాలి, వెనకలుండాలి.
కమలం దండై కదులోయ్.
ఒక అతి సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి సత్యకుమార్ గారు ఈ రోజు రాష్ట్ర రాజకీయాల్లో అసామాన్య నేతగా ఎదగడం వెనుక ఎంతో కఠినమైనటువంటి కఠోరమైనటువంటి కృషి, పట్టుదల ఉన్నాయి. మరి అవన్నీ పేలవిస్తేనే ఈ రోజు ఈ స్థాయి వస్తుంది. మరి దానికి నిలువెత్తు నిదర్శనం మన సత్యకుమార్ గారు. మరి వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you, thank you sir, ధన్యవాదాలు సార్. దయచేసి అన్నగారి ర్యాలీ మన సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నది. మరి ఈ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలోని అందరు ప్రముఖులు
మీరు రిటైర్మెంట్ ఏదో ఫోటో తీస్తా అంటే అడుగుతున్నారు.
రిమోట్ ఆడుంది.
ధన్యవాదాలు సార్. మరి ఇప్పుడు రమణయ్య భాగవతార్ గారు ఎక్కడున్నారు? స్టేజ్ దగ్గరికి రావాలి. రమణయ్య భాగవతార్ గారు సార్, దయచేసి అందరూ స్టేజ్ మీద ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కనపడకూడదు సార్, ప్లీజ్. అందరికీ అవకాశం ఇస్తాం సన్మానానికి, దయచేసి అందరూ సహకరించండి. సార్ అయిపోయిందా సార్? దయచేసి అయిపోయింది వాళ్ళు ప్రతి ఒక్కరి కిందికి దిగాలి.
శ్రీచంద్రశేఖర ప్రణమామ్యహం ముదాకరం మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస. గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురు.
గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధగే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. ఓం నవో నవో భవతి జాయమానోऽన్నాం కేతుర్షసా మే చగ్రే.
దీవించబడడానికి, అలాగే భారతదేశంలో ఇంకా అత్యున్నతమైన స్థాయిలోకి తీసుకుపోమని, మీ దీవెనలు మీ కిరీటం చేత నింపుమని యేసు ప్రభు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఇమాం జనతాగుం సంగృహ్ణానీతి ద్వాదశరత్నీరసనా భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఊర్ధ్వైముంజాः ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం కళ్యాణः ననారసింహో నదిగశ్చ దేవः నతీర్థమన్యద్భవనా చ హేతోః నగారుడాత్రేరపరోऽస్తు శైలः.